బుల్లితెర నటి పవిత్ర జయరాం ఇటీవలే ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న trinayani సీరియల్లో తిలోత్తమ అనే పాత్రలో నటిస్తూ ఎంతో ప్రేక్షకాదరణ పొందుతున్నారు. అలాంటి ఈమె సడన్గా ఇక లేరు అనే వార్తను ఎవ్వరూ నమ్మలేకపోతున్నారు. ఆ వార్త విన్న వారంతా ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. ఇక ఆమెతో పనిచేసిన trinayani serial team మొత్తం ఆమెతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ we will miss you Pavi అమ్మ అంటూ వరుస పోస్టులు చేస్తున్నారు. ఇక trinayani సీరియల్లో హీరోయిన్గా నటిస్తున్న ఆషిక కూడా ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. పవి అమ్మ లేరు అనే వార్త మా మనసుల్ని ముక్కలు చేస్తుంది. తిలోత్తమ అనే పాత్ర ద్వారా trinayani సీరియల్కి లైఫ్ ఇచ్చారు. సెట్స్లో మీరు మాకు ఎంతో ఎనర్జీ ఇచ్చేవారు. మన మధ్య జరిగే టక్ ఆఫ్ వార్ సీన్స్ అంటే మీరు ఎంతో ఇష్టపడేవారు. మీతో పంచుకున్న మెమరీస్ నుంచి నేను బయటకు రాలేకపోతున్నాను. రేపటి నుంచి షూటింగ్ సెట్స్లో మీరు ఉండరనే వార్త ఊహించుకోలేకపోతున్నాను. మీ హగ్గులు నాకుండవు. గుడ్ మార్నింగ్ చెప్పరు. మాతో కూర్చుని లంచ్ చెయ్యరు. ఇదంతా అసలు బాలేదు. మీతో ఎంతో టైంని గడిపాము. గత నాలుగు సంవత్సరాలుగా ఎన్నో రీల్స్, ఎన్నో మెమరీస్ షేర్ చేసుకున్నాము. కానీ ఇప్పుడు మీరు లేరనే వార్త అస్సలు నమ్మలేకపోతున్నాను. మీ ప్లేస్ని ఎవరూ రీప్లేస్ చేయలేరు. మా గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోతారు. మీ ఆత్మకు ప్రశాంతత కలగాలని కోరుకుంటున్నా అంటూ పవిత్ర గారితో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు ఆషిక. ఆ మూమెంట్స్ చూసిన వారంతా we miss you పవిత్ర గారు అంటూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.